హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే మాజీ ప్రధాని గారు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా అశ్వారావుపేటలోని బీజేపీ నాయకులందరూ వచ్చి మన ఆశ్రమంలో వృద్ధులందరికీ ఫ్రూట్స్ ఇవ్వడం జరిగిందండి. అందరూ thanks చెప్పండి, క్లాప్స్ కొట్టండి. అలాగే ఈ వీడియో చూసిన వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కామెంట్ని కూడా తెలియజేయండి viewers. Thank you so much.
మీరండి అయ్యగారు. హాయ్, నేను ఒక ఫోటో దిగేసి వస్తా.
లోపల పడిందా?